ఏడుపాయల జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుగుతుంది? A Nalgonda, B Siddipet, C Medak, D Khammam. Answer C Medak. Cheruvugattu జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుపుకుంటారు? A Sangareddy, B Rangareddy, C Nalgonda, D C Suryapet. Answer C Nalgonda. Rangapur జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుపుతారు? A Hyderabad, B Medak, C Nagar Kurnool, D Suryapet. Answer C Nagar కర్నూల్లో రంగాపూర్ జాతర జరుపుకుంటారు. బెజ్జంకి జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో నిర్వహిస్తారు? A Karimnagar, B Medak, C Siddipet, D Nalgonda. Answer C Siddipet. సిద్దిపేటలో బెజ్జంకి జాతర జరుపుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, కొత్త కొత్త వీడియోలకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నాగోబా జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుపుకుంటారు? A Nizamabad, B Nirmal, C Adilabad, D Jagtial. Answer వచ్చేసి సి ఆదిలాబాద్. ఆదిలాబాద్లో నాగోబా జాతర జరుపుకుంటారు.
గొల్లగట్టు జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో నిర్వహిస్తారు? A Vikarabad, B Adilabad, C Kamareddy, D Suryapet. Answer C answer sorry answer D Suryapet. సూర్యాపేటలో గొల్లగట్టు జాతర జరుపుకుంటారు. గంగమ్మ జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో జరుపుకుంటారు? A Karimnagar, B Nizamabad, C Adilabad, D Suryapet. Answer వచ్చేసి డి సూర్యాపేట. సూర్యాపేటలో గంగమ్మ జాతర జరుపుకుంటారు. మారమ్మ తల్లి జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుపుకుంటారు? A Rangareddy, B Adilabad, C Yadadri Bhuvanagiri, D Suryapet. C Yadadri Bhuvanagiri. Yadadri భువనగిరిలో మారమ్మ తల్లి జాతర జరుపుకుంటారు. కురుమూర్తి జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో నిర్వహిస్తారు? A Medak, B Siddipet, C Mahabubnagar, D Vikarabad. Answer option C Mahabub Mahabubnagar. Mahabub నగర్లో కురుమూర్తి జాతర జరుపుకుంటారు. కొమరవెల్లి మల్లన్న జాతర తెలంగాణలోని ఏ జిల్లాలో జరుపుకుంటారు? Option A Warangal, option B Karimnagar, option C Siddipet, option D Adilabad. Answer option C Siddipet. సిద్దిపేటలో కొమరవెల్లి మల్లన్న జాతర జరుపుకుంటారు.
మల్లూరు జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో నివసిస్తారు? Option A Warangal, option B Jayashankar Bhupalpally, option C Siddipet, option D Karimnagar. Answer వచ్చేసి ఆప్షన్ బి జయశంకర్ భూపాలపల్లిలో మల్లూరు జాతర జరుపుకుంటారు. మన్నెంకొండ జాతర తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో నిర్వహిస్తారు? Option A Karimnagar, option B Warangal, option C Mahabubnagar, option D Siddipet. Answer వచ్చేసి ఆప్షన్ సి మహబూబ్ నగర్. మహబూబ్ నగర్లో మన్నెంకొండ జాతర జరుపుకుంటారు. వేలాల జాతర తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో నిర్వహిస్తారు? Option A Karimnagar, option B Medak, option C Mancherial, option D Jagtial. Answer వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి మంచిర్యాల. మంచిర్యాల జిల్లాలో వేలాల జాతర జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పెద్దమ్మ జాతర తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో నిర్వహిస్తారు? A Medchal, B Sangareddy, C Hyderabad, D Rangareddy. Answer వచ్చేసి ఆప్షన్ సి హైదరాబాద్. హైదరాబాద్లో పెద్దమ్మ జాతర జరుపుకుంటారు. సిద్ధులగుట్ట జాతర తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో నిర్వహిస్తారు? Option A Nirmal, option B Adilabad, option C Warangal, option D Nizamabad. Answer వచ్చేసి ఆప్షన్ డి నిజామా నిజామాబాద్. సిద్ధులగుట్ట జాతర నిజామాబాద్ డిస్టిక్లో జరుపుకుంటారు.
ఐనవోలు జాతర తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో నిర్వహిస్తారు? Option A Hanumakonda, option B Warangal rural, option C Karimnagar, option D Mancherial. Answer వచ్చేసి ఆప్షన్ బి వరంగల్ రూరల్. వరంగల్ రూరల్లో ఐలవోను మల్లన్న ఐలవోను మల్లన్న జాతర జరుగుతుంది. కొరివి జాతర కొరివి జాతర తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో నిర్వహి జరుపుకుంటారు? Option A Nizamabad, option B Jagtial, option C Mahabubabad, option D Mahabubnagar. Answer వచ్చేసి ఆప్షన్ సి మహబూబాబాద్. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటట్టే ఉన్నాయి ఆప్షన్స్. ఆప్షన్ సి వచ్చేసి మహబూబాబాద్. కొరివి జాతర మహబూబాబాద్లో జరుపుకుంటారు. నల్లగొండ జాతర తెలంగాణ రాష్ట్రం ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో జరుపుకుంటారు? A Nirmal, B Karimnagar, C Rajanna Rajanna Sircilla, D Jagtial. Answer వచ్చేసి డి జగిత్యాల. ఇక్కడ నల్లకొండ కాదు, నల్లగొండ, నల్లగొండ నరసింహస్వామి జాతర జగిత్యాలలో జరుపుకుంటారు. తుల్జా భవానీ జాతర తెలంగాణలోని తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లాలో నిర్వహిస్తారు? Option A Jagtial, B Mancherial, C Nalgonda, D Mahabubnagar. Answer వచ్చేసి ఆప్షన్ సి నల్లగొండ. నల్లగొండ జిల్లాలో తుల్జా భవానీ జాతర జరుపుకుంటారు.